బాలు కాయితి Sircilla అందరికీ నమస్కారం అండి. ఏం జరుగుతుందంటే మాది జగ్గరావుపల్లి, మా సొంతూరు అండి. మా ఇల్లు మా ఇల్లు నేను మా సొంతూరులో కట్టుకున్నా. మా తాతల ముత్తాతల కాలం నుంచి కనీసం వంద నూట ఇరవై సంవత్సరాల కింది జాగలండి ఇవి మాయి. ఆ పెద్ద నాన్నలు చిన్నాన్నలు మొత్తం ఐదుగురు ఉంటే మనిషికి ఇరవై గుంటలు, పెద్ద విషయం కాదు అది. నాకు వచ్చింది మా నాన్న నాకు మంచి ఇచ్చిన జాగా నేను కట్టుకున్నాను. ఏది ఇది ఇది చూడండి ఒకసారి. ఇది మున్సిపల్ అధికారులా లేకపోతే ఈ ప్రభుత్వం కూడా కొట్టించిందా నాకు తెలియదు. ఇది కూడా విచారణ జరపాలి. మా తాత గోరి ఇది ఒకసారి మీరు చూడండి. ఇది ఒక నాన్న ఒకసారి చూడండి.
ఇదంతా కనబడతాడు
ఇది కాయితి మల్లయ్య ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఒకటిలో చనిపోయింది ఈయన.
ఆడు ఉంటుంది చూడు.
ఇరవై ఒకటి అంటే దగ్గర దగ్గర ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల కింద చనిపోయింది.
ఇది వాళ్ళ అయ్యే సంపాదించింది.
చూడండి మా పెద్దనాన్న పెద్దనాన్న ఇట్రా.
ఇది వాళ్ళ అయ్యే సంపాదించింది.
ఈ జాగలు మాకు ఈ మొత్తం మా ఊరుకు ఊరు గవర్నమెంట్ ల్యాండే. అంటే ఈ ఈ జాగ మా తాత ముత్తాతలు దగ్గర దగ్గర వంద నూట పెద్దనాన్న ఇటు మా పెద్దనాన్న దగ్గర దగ్గర ఎన్ని ఏళ్ళు ఉంటావు పెద్దనాన్న నువ్వు చెప్పు?
డెబ్బై ఉంటా
డెబ్బై సంవత్సరాలు. వీళ్ళ నాన్న వీళ్ళ నాన్న తర్వాత ఇంకో తాత తాత సంపాదించిన జాగా ఇది.
తాత.
ఇది ఎన్ని కింద జాగా, ఎన్ని ఎన్ని సంవత్సరాల కింద జాగా మన ఈ రోడ్?
ఇది దాదాపు అంటే వంద ఏళ్ళు అవుతున్నమాట.
వంద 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 మీద ఉంటుంది.
మా తండ్రి తండ్రే కాయి తాసే కాయి తాసే
కాగితాశ. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు ఏమంటాడు, ఇవన్నీ ఈ ఊరు మొత్తం కబ్జాలు చేసి ఇల్లు కట్టుకున్నది కూలగొట్టాలని చెప్పి ఈ కలెక్టర్కి ఫిర్యాదు చేసి ఇప్పుడు ఇది ఇది కూడా ఎవరు కూలగొట్టారో తెలియదు. ఇప్పుడు మా తాత గోరండి, ఇదిగో ఈ గోరి, ఈ గోడ రాత్రి రాత్రి వచ్చి కూలగొట్టిపోయింది వ్యవస్థ చూడండి ఇది కథ.
తెలియదు.
ఇక్కడికి ఏది రాదు అసలు. ఇది ఎవరు కూలగొట్టిరో కూడా తెలియాలి ఇది అసలు. అంటే ఇది నా ఇల్లు, నా ఇంటి నద్బల మా తాత అమ్మ గోరి ఉంటుంది. ఎందుకంటే అప్పుడు ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల కింద మా అమ్మ అమ్మ నానమ్మ చనిపోయింది. చూడండి ఇప్పుడు ఇప్పుడు కొత్తది అయితే కొత్త కన్స్ట్రక్షన్ ఏమన్నా ఇది ఏమన్నా రెండు వేలు ఎక్కట్లా ఇక్కడ నాకు వచ్చే దాంట్లో ఇల్లు కట్టుకున్నా. మా ఊర్లే చచ్చినా బతికినా మా ఊరు మాకు ఉండాలి, ఇక్కడ మేము పండుగ చేసుకున్నా పబ్బాలు చేసుకున్నా అని చెప్పి అంటే కొంతమంది ఫామ్ హౌస్ ఆ గెస్ట్ హౌస్ అనుకుంటా ఇష్టం ఉన్నట్టు సరే వాళ్ళు ఏం ఏమన్నా మాట్లాడుకుని ఈ గోడ ఎవరు కూలగొట్టినో కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఇది మా నాన్న ఈయనే కాయితి కాశారు, మా నాన్న ఈయనే, మా పెద్దనాన్న, మా చిన్నాన్న ఇంకొక అతను ఈయనే. అంటే ఇంత దుర్మార్గంగా గోరీలు కూడా కూలగొట్టే పోయే పరిస్థితి వచ్చిందంటే ఇది ఎంత వ్యవస్థ, ఎంత దుర్మార్గం చెప్పేది.
దీన్ని చూసే పీకినట్టున్నారు వాళ్ళు. దీన్ని చూసే పీకి
ఇప్పుడు ఈ గోరీని చూసి సప్పుడే కోకున్నట్టున్నారు ఇది.
పీకి
అంటే నేను లేకముందు వితౌట్ నోటీస్ నాకు కంపౌండ్ వాళ్ళు కూలగొట్టే పరిస్థితి తెచ్చిరంటే ఇది ఏంది ఇది కథ? ఇది మనం ఎక్కడున్నాం అసలు? ఇది తెల్లని దాకా వచ్చిరా పొద్దుదాకా వచ్చిరా, ఇది ప్రభుత్వం చేసిందా బయట వాళ్ళు చేసిరా కూడా తెలియాలి. ఇది ఖచ్చితంగా పోలీస్ శాఖ కూడా విచారణ జరపాలి. నేను ఏమైనా తప్పు చేస్తే నాకు నోటీస్ ఇవ్వండి, నేను సమాధానం ఇస్తా. మేము ఎక్కడ కబ్జాలు చేయలే. ఈ ఈ భూములు కూడా మాకు వంద నూట ఇరవై సంవత్సరాల కింద వచ్చిన భూములు. మా తాతలు చిన్న మా తాతలు కూడా ఇలా ఉన్నారు. ఈ ఈ రోడ్డు కూడా లేదు, బండ్ల బాట అప్పుడు వచ్చి మా తాత ఈ ఊరికి. మా ఊరు మొత్తం గవర్నమెంట్ ల్యాండే. మళ్ళీ ఎందుకు నా మీద ఇట్లా ప్రభుత్వం కక్ష పడుతుంది, ఇది నాకు అర్థం అవుతలేదు. కేవలం నా నా ఇల్లు ఒక ఫోటో ఒకటి పెట్టి మా దళిత కాలనీలో ఉన్న దళితుల పేర్లన్నీ అందులో ఇచ్చి తొంభై ఒక్క పేజీలు ఫిర్యాదు. అంటే గన్ని ఇండ్లు ఉన్నాయి ఇక్కడ మొత్తం ఊరుకూరు, అంటే ఊరుకూరు తీసేయాలి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుక మా ఊరును కూలగొట్టడానికి. ఆ ఊర్లోకి ఇంతమంది కబ్జాలు ఉన్నారని చెప్తే అరే వెనక నుంచి దున్నుకుంటారు భయ్ గవర్నమెంట్ జాగాలు, కొత్త కాదు కదా ఇది. ఇది చూడండి, నేను కట్టుకున్న ఇరవై ఐదు సంవత్సరాల కింద మా తాత కోరింది మా జాగాని సాక్ష్యం చెప్పడానికి. చనిపోయినప్పుడు, చనిపోయిందే ఇరవై ఐదేళ్ళు, అవి వంద సంవత్సరాల నుంచి చెప్తున్నాం. ఇళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ ఉంటుంది, ఇళ్ళకి భూమిలోకి కూడా పైపులు ఉంటాయి. ఇక్కడ వ్యవసాయం చేసుకున్న సందర్భం ఇది. ఒకసారి మా పెదనాన్నతో మాట్లాడితే, పెదనాన్న అసలు వెనకటి నుంచి ఎట్లా వచ్చింది వెనక ఒకసారి చెప్పు.
ఎందుకంటే అయ్యమ్మా తండ్రి తండ్రి కాగితాశయ ఆయన వయసులో సంపాదించుకున్నాడు, ఇక ఇదంతా ఇలా తీసుకున్నాడు మమ్మల్ని కాపాడుకుంటా.
తాత చచ్చిపోయాడు మా నాన్న.
నువ్వు పుట్టినప్పుడు నువ్వు పుట్టినప్పుడు తెలుసా అసలు నీ జాగ ఉందని?
మా తాత ఉన్నది, మా అయ్య కూడా
నాకు ఇప్పుడు నేను
మాకు ఎరికనే.
కాదు, చిన్న పిల్లగాడు మా తాత
మా మా తండ్రే చిన్న పిల్లగాడు, మా తండ్రే గింతెత్తు పిల్లగాడు.
కాయితి మల్లయ్యనే వీళ్ళ తండ్రి చిన్న పిల్లగాడు.
చిన్నోడా
ఇరవై ఐదేళ్ల కింద చచ్చిపోయిన మా మా తాతనే చిన్న పిల్లగాడు.
మా తాత సంపాదించింది మా
వాళ్ళ తా వాళ్ళ తాత ఆశయ్య. ఈ చుట్టూ మొత్తం ఈ నెంబరే సార్, కొన్ని వందల ఎకరాలు ఉంది సార్. మొత్తం ఈ ఊరు కూరే గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఊరంతా అదే.
ఊరే అంత మనకు ఊరంతదే.
అంటే మా నా కంపౌండ్ వాళ్ళు కూలగొట్టవలసిన అవసరం ఏమొచ్చింది ఇప్పుడు? ఇది ఇది కూడా ఖచ్చితంగా ఇది విచారణ జరపాలి.
దీన్ని చూసే పీకిరు వాళ్ళు, దీన్ని చూసి పీకిరు.
చూసి.
కోడి చూసిపోయారు.